పాత్రికేయ సోదరులకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ kalyandurg municipality తరఫున స్వాగతం తెలియజేస్తున్నాం. నిన్నటి రోజు జరిగినటువంటి నాటకీయ పరిణామము ఉన్నది ఉన్నట్లుగా హఠాత్తుగా kalyandurg municipal chairman పదవి నుంచి తొలగింపు, ప్రభుత్వ ఉత్తర్వు అని. ఇందులో ముఖ్యమైన పాయింట్ వచ్చేసి kalyandurg municipal chairman disobedience, క్రమశిక్షణ రాహిత్యం కింద ఆయన్ని తొలగిస్తున్నాం. ఎందుకంటే కౌన్సిల్ మీట్లు ఏర్పాటు చేయలేదు అని. కౌన్సిల్ మీట్లు ఏర్పాటు చేయలేదనే దానికి నీ దగ్గర కారణాలు ఉన్నాయో లేకపోతే ఏదన్నా సృష్టించుకున్నావో తెలియదు, కానీ మేము మాత్రము పక్కాగా నువ్వు కౌన్సిల్ మీటింగ్ జరపడం లేదు, నువ్వు మాకు అనుకూలంగా లేవు, కౌన్సిల్కి అనుకూలంగా లేవు, మా కౌన్సిల్ మీట్ జరపడానికి నీకు మనసు లేదు, నీకు సమ్మతం లేదు అని జనవరి 4, 2025 సంవత్సరంలో కలెక్టర్ గారికి కౌన్సిలర్స్ అంతా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్లంతా పోయి రిక్విజేషన్ ఇవ్వడం జరిగింది. ఇది పూర్తి ప్రూఫ్ టోటల్గా కలెక్టర్ గారికి. మా kalyandurg నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ అభ్యర్థి తలారి రంగయ్య గారి ద్వారా మేము ఆయన అపాయింట్మెంట్ తీసుకొని కౌన్సిలర్ కలెక్టర్ గారికి ఇచ్చాం. నువ్వు జరపడం లేదు అని. ఎందుకు జరపడం లేదు నువ్వు అంటే తెలుగుదేశం పార్టీ తొత్తు, తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే తొత్తు, నువ్వు కమిషనర్ పోస్టుకి అనర్హుడు, స్కావెంజర్ పోస్టుకి సంబంధించిన వాడు నువ్వు. ఆ పోస్టే ఇప్పుడు లేదు రాజ్యాంగంలో, కానీ నువ్వు చేస్తున్న పనులు అలాగున్నాయి. ఎందుకు నువ్వు సమ్మతించమంటే నీకు ఇంట్రెస్ట్ లేదు, మున్సిపాలిటీ అభివృద్ధి మీద నీకు ఇంట్రెస్ట్ లేదు, నువ్వేది చెప్తే అది తెలుగుదేశం పార్టీ నాయకులు తలాడిస్తున్నారు. అభివృద్ధి జరగమంటే ఎక్కడ జరుగుతుంది? ఈరోజు kalyandurg మున్సిపాలిటీలో ఏమైనా పనులు జరిగింటే ఒక్క కౌన్సిలర్కి అజెండా వచ్చిందా? నువ్వు అజెండా పంపించినావా? మా చైర్మన్ అడిగినావు నువ్వు అజెండా పెట్టు అని, పాయింట్స్ పెట్టు అని, ఫలాని పనులు పెట్టు అని? ఒక్కటి కూడా ఇంతవరకు మమ్మల్ని కన్సల్ట్ చేసిందే లేదు. ఎందుకంటే నీకు మితిమీరిన అహంకారం, మితిమీరిన పొగరు, లంచగొండి నువ్వు. నువ్వు ఈ పోస్ట్కి అనర్హుడు, నువ్వు పక్కా లంచగొండి, నువ్వు లంచానికి అలవాటు పడినావు. మా మాటలు నీకు ఎక్కడ రుచిస్తాయి? నువ్వు చెప్పిన దాన్ని బట్టి ఎమ్మెల్యే గారు కూడా తలాడించి ఈరోజు, ఏ రోజు ఎమ్మెల్యేగా ఎలక్ట్ అయిన రోజు kalyandurg municipal ఆఫీస్లో మీటింగ్ పెడితే ఆయన చెప్పిన మాట, మొట్టమొదటి మాట, మంత్రి గారికి సంబంధించిన మున్సిపల్ చైర్మన్ ఎలక్ట్ అయి ఉంటే మంత్రి గారి కుర్చీ వేయలేదు, ఈరోజు నేను కుర్చీ వేసి పక్కన కూర్చోబెట్టుకున్నా, నేను కుర్చీ వేసిన, మీ చైర్మన్కి నేను కుర్చీ వేసినాను అంటే మనసు లోపల ఆ రోజే ఫిక్స్ అయింది, వీడిని కాళ్ళు పట్టుకొని కిందికి ఎక్కేయాలని. మున్సిపల్ చైర్మన్ కాళ్ళు పట్టుకొని ఆ చైర్ నుంచి కిందికి ఎక్కేయాల. ఎందుకు ఎక్కేయాలంటే బడుగు బలహీన వర్గాలు నీకు సరిపోవు, నిమ్న జాతులు నీకు సరిపోవు, అల్పసంఖ్యాక వర్గాలంటే నీకు సరిపోదు. ఆ చైర్లో అగ్రవర్ణం సంబంధించిన వాడిని కూర్చోబెట్టల్లా, అగ్రవర్ణం కౌన్సిలర్ని కూర్చోబెట్టల్లా. ఎందుకంటే నీకు సంబంధించిన బిల్లులు పాస్ కావాలంటే పని చేసిన బిల్లులు చేసుకునే దానికి అలవాటు పడ్డావు నువ్వు. పూర్తిగా నీ బేస్ అది అలవాటు పడ్డావు, దాంతో వచ్చావు. ఈరోజు కళ్యాణదుర్గం పట్టణంలో జరిగినటువంటి స్టాంపుల కుంభకోణం కానీ, ఈరోజు పత్రికా విలేకరుల సోదరులారా, 3-4 రోజుల కిందట ఇక్కడే ఏసీబీ బ్రైబ్ చేసినటువంటి సబ్ రిజిస్ట్రార్ సస్పెండ్ అయితే మరలా అదే వ్యక్తికి ఇక్కడే పోస్టింగ్ ఇచ్చి ఆయన్ని తీసుకొచ్చి నీ దగ్గర పెట్టుకున్నావు. నీ అవినీతి ఎంత చెప్పలేనంత. టోటల్గా కళ్యాణదుర్గం మున్సిపాలిటీకి కాదు, కళ్యాణదుర్గం నియోజకవర్గ ప్రజలకి నీ అవినీతి గురించి నువ్వే తెలుపుతా ఉన్నావు. నువ్వు ఈ కమిషనర్ను పట్టుకొని ఈరోజు మా చైర్మన్ని ఒక డిజోబీడియన్స్ కింద నువ్వు తీసేస్తావా? తెలుసా నీకు అది? ఇవన్నీ ఉన్నాయి తెలిసినా నీకు? కనీసం కనుక్కున్నారా మీరు? మున్సిపాలిటీ అభివృద్ధికి సహకరించలేదు. 9వ తారీఖు మొత్తం మేము పిలిపించి ఆయన్ని కూర్చోబెట్టి అడిగితే మీకు ఫోటోలో కూడా ఆయన స్టిల్ కనబడుతుంది, ఒకసారి చూడండి. ఆయన కూర్చొని ఉండేది చైర్మన్ ఎదురుగా, పక్కన మేనేజర్ ఉన్నాడు అశ్వత్థనారాయణ. మేనేజర్ అశ్వత్థనారాయణ కూర్చొని ఉండే విధానము, ఈయన కూర్చొని ఉండే విధానం చూడండి. అస్సలు మున్సిపల్ కౌన్సిలర్లు అంటే ఆయనకి లెక్కలేదు. ఎందుకంటే ఒరిజినల్గా ఆయన కమిషనర్ అయితే ఆ స్టేటస్ వస్తుందా? ఆయన ఒరిజినల్గా కమిషనర్ కాదు కదా, ఆయన స్టేటస్ ఎంత ఉందో అంతే బిహేవ్ చేస్తున్నాడు. అటువంటి వ్యక్తులే తెలుగుదేశం పార్టీ వాళ్ళకి కావాలి, అందుకోసమే తీసుకొచ్చి పెట్టుకున్నారు. ఈరోజు నువ్వేదో మున్సిపల్ కమిషనర్, మున్సిపల్ చైర్మన్ని దించేసినాం వైఎస్ఆర్సీపీ అని అంటున్నావే, అవినీతిలో మునిగిపోయిన వాడు నువ్వు, అవినీతిలో కూరుకుపోయిన వాడు నువ్వు. కేవలం 2 సంవత్సరాల వ్యవధిలోనే కళ్యాణదుర్గం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ కుంభకోణంలో మునిగిపోయింది. తెలుగుదేశం పార్టీ కుంభకోణము ఎమ్మెల్యే
సమావేశం జరపడం లేదనేసి ఉద్దేశంతో మొన్నటి రోజు ఒక లెటర్ పంపించారు. ఆ లెటర్ మామూలుగా కౌన్సిల్ సమావేశము ఏదో ఏర్పాటు చేయడానికి రావడం అని అనుకున్నాను నేను. కానీ ఏ రోజు దాన్ని ఓపెన్ చేసి చూడలేదు. నిన్నటి దినము చైర్పర్సన్ని చైర్మన్గా తొలగిస్తున్నామనేసి ఒక ఉత్తర్వులు వచ్చి జారీ కౌన్సిల్ సోషల్ మీడియాలో రావడం జరిగింది. ఆ జరిగిన వెంటనే నేను మళ్ళీ తర్వాత ఏమైనా పంపించినారో లేదని మా తోటి సోదరులందరూ ఒకసారి అడగండి అంటే వెంటనే దాన్ని తీయడం జరిగింది. దాంట్లో ఉండే మ్యాటర్ అంతా చదవడం జరిగింది. గత 2 నెలలు కాదు, అంతకు ముందు నుంచి కమిషనర్ని చాలాసార్లు అడగడం జరిగింది. తోటి కౌన్సిలర్ సమావేశం వాళ్ళ దగ్గర నా ఛాంబర్లో పిలిచడం జరిగింది. ఎన్నోసార్లు చెప్పడం కూడా జరిగింది, కౌన్సిల్ సమావేశం ఏర్పాటు చేయండి, గౌరవంగా ఉంటుంది. ఏ వార్డులో సమస్యలు ఉంటే ఆ కౌన్సిల్ సెక్షన్ హెడ్లు ఉంటారు, కౌన్సిలర్స్ అందరూ ఉంటారు. ఆ సమక్షంలో ఏదైనా సమస్యలు ఉన్నా కమిషనర్ చైర్పర్సన్ ద్వారా సాల్వ్ జరగడం జరుగుతుంది, బాగుంటుంది అని చాలాసార్లు చెప్పడం జరిగింది. కానీ ఏ రోజు అయినా మేము చెప్పినప్పుడు వినలేదన్నమాట. వైసీపీ కౌన్సిలర్ కానీ చైర్పర్సన్ చెప్తే మీటింగ్ పెట్టాడు ఆయన. ఈ పెట్టడం పోవడం వల్ల మాకు ఇతని పై అధికారికి కలెక్టర్ గారికి కంప్లైంట్ చేస్తే బాగుంటుందనే ఉద్దేశంతో కలెక్టర్ గారి దగ్గర పోవడం జరిగింది. ఇలా ఆయన పైన ఒక కంప్లైంట్ చేయడం కూడా జరిగింది. మళ్ళీ తర్వాత ఆర్డీ గారికి కూడా ఒక లెటర్ ఇచ్చాము. ఇతను చాలా రోజుల నుంచి మాకు ఇబ్బంది పెడుతున్నాడు, ఈ రోజు వరకు కూడా మాకు స్పందించడం లేదు, దీనిపైన మీరు తగిన చర్యలు తీసుకోవాలా, వెంటనే కౌన్సిల్ సమావేశం ఏర్పాటు చేయండి అనేసి ఆ వాళ్ళకి చెప్పడం జరిగింది. సరే దీనిపైన చర్య తీసుకుంటాము, అతను పిల్లంపించి ఏదైనా ఉంటే మాట్లాడతామని జరిగింది. అదే సబ్జెక్ట్ మీద నన్ను ఈరోజు సస్పెండ్ కౌన్సిల్ చైర్పర్సన్ నుంచి తొలగించడం జరిగింది అంటున్నారు. కానీ నేను ఇచ్చిన కలెక్టర్ గారి కంప్లైంట్ డేటు 4వ తారీఖు 1వ నెల 2025 సంవత్సరం ఇచ్చా. మరి ఈ రోజు వరకు దానిపైన ఏం చర్యలు తీసుకోలేదు. కానీ ఇదే గవర్నమెంట్ ఈరోజు నా పైన అదే కౌన్సిల్ సమావేశం ఏర్పాటు చేయడం లేదనేసి తొలగించడం జరిగిందనేసి గవర్నమెంట్ సిఫారసు చేసింది. దీన్ని తీవ్రంగా ఖండిస్తూ దీనిపైన ఏమైనా ఉంటే మా రంగయ్య సార్ ద్వారా ఏదైనా పైకి పోవడం జరుగుతుంది.
చైర్మన్ పదవి నుంచి తొలగించడం చాలా బాధాకరము. కళ్యాణదుర్గంలో ఇలాంటి సాంప్రదాయం ఎప్పుడు కూడా లేదు. ఏదైనా కూడా సాంప్రదాయం ఉంటే పార్టీ పరంగా ఎలక్షన్లు అప్పుడు ఏదైనా చేసుకున్నాం తప్ప, ఎలక్షన్లు అయిన తర్వాత ప్రభావాలు పెట్టడం కానీ, ఆ పార్టీ వాళ్ళు ఈ పార్టీ తీసుకోవడం కానీ ఇలాంటిది ఎప్పుడు జరగలేదు. ఈ ఎమ్మెల్యే గారు వచ్చిన తర్వాతనే మరి ప్రభావాలు పెట్టి ఎన్నికల ముందు కౌన్సిలర్ తీసుకోవడం మనం అందరూ కూడా చూసినాం. మాకు మీటింగ్ పెట్టడం లేదు, కమిషనర్ మాకు మీటింగ్ పెట్టడం లేదని మరో కొట్టుకుంటూ కలెక్టర్ దగ్గరికి పోయి కలెక్టర్కి అర్జీ ఇచ్చి జనవరిలో 4వ తారీఖున, జనవరి 4వ తారీఖున కౌన్సిలర్లు చైర్మన్ అందరూ పోయి మన కమిషనర్ గారు మాకు మీటింగ్ పెట్టడం లేదు, మీటింగ్ మీరైనా పెట్టించండి అని కలెక్టర్ గారికి అర్జీ ఇచ్చి వస్తే అదే బేస్ మీద మీటింగ్ పెట్టలేదని చెప్పి సస్పెండ్ చేయడం ఏంది? ఇది ఎంత దారుణం. ఇంకా టైం అన్నా ఉందా కనీసం వాళ్ళు ఎంజాయ్ చేయడానికి? 4-5 నెలలు కూడా లేదు చైర్మన్ పోటీ. ఏ సంప్రదాయం కళ్యాణంలో మీరు ఉంచుతున్నారని నేను సూటిగా ఎమ్మెల్యే గారిని ప్రశ్నిస్తున్నా. ఏం సంప్రదాయం కళ్యాణంలో పెట్టాలనుకుంటున్నారు మీరు? మొట్టమొదటి కౌన్సిల్ మీటింగ్కి వచ్చి మంచిగా చెప్తున్నారు, చైర్మన్కి ఇంతవరకు కుర్చీ కూడా వేయలేదు, నేను కుర్చీ ఇస్తాను, అభివృద్ధిలో తోడ్పడతాను, ఇద్దరు కలిసి పనిచేస్తామని చెప్పినాం. మేమందరూ సంతోషపడినాం, నిజమేనేమో ఎమ్మెల్యే గారిని.
కానీ చెప్పేది ఒకటి, జరిగేది ఒకటి. కానీ కనీసం ఆ కుర్చీనే తీసేసినారు లాస్ట్. ఇప్పుడు ఆయన ఒక బీసీ వర్గము, అత్యంత అల్ప, అత్యంత బీద వ్యక్తి చైర్మన్ అయితే మన కళ్యాణ వాళ్ళందరూ కూడా పేదవాళ్ళు కూడా చైర్మన్ కావచ్చని సంతోషపడ్డారు. మరి అలాంటి చైర్మన్ని తొలగించడం అనేది ఎంత బాధాకరమో మరి అందరూ కూడా ఆలోచన చేయాలి. నువ్వేదో చైర్మన్ తొలగించి కౌన్సిలర్లు కొనుక్కుంటే వైఎస్ఆర్ పార్టీ కళ్యాణంలో వీక్ అవుతుంది అనుకోవడం చాలా భ్రమ. ఇంకా రెట్టింపు ఉత్సాహంతో పనిచేస్తాం. రాబోయే రోజుల్లో కళ్యాణం నుంచి నిన్ను తరం కొట్టేది మాత్రము 100% జరుగుతుంది. రంగాయన నాయకత్వంలో, సమన్వయకర్త రంగాయన నాయకత్వంలో దీని మీద ప్రత్యేకమైన పోరాటం కూడా చేస్తాం. అదేవిధంగా మనం చూసాం ఎన్నికల్లో తాడిపత్రిలో చూసాం, తెలుగుదేశం పార్టీ జేసీ ప్రభాకర్ రెడ్డి గారు చెప్పారు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు అనుకుంటే నేను చైర్మన్ అయ్యాడు కాదు, వాళ్ళకి 18 వచ్చినా నాకు 20 వచ్చినాయి, ఇది కోర్టు ఈ క్రెడిట్ అంతా కూడా జగన్ గారికి తెలుగుదేశం పార్టీ చెప్పే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన చేస్తే మీరు ఇంతమంది ఉన్నటువంటి కనీసం నలుగురు లేరే ఈ కౌన్సిలర్ తెలుగుదేశం వాళ్ళు. మా వాళ్ళు కొని ప్రభావాలు పెట్టి ఈ విధంగా చేయడం అనేది కళ్యాణదుర్గం సాంప్రదాయానికి మంచిది కాదు. దీన్ని మీ ఎమ్మెల్యే గారు తక్షణము దీన్ని మానుకోవాలా. మీరు ఇట్లా చేస్తే ఎవరు కళ్యాణంలో వైఎస్ఆర్ కార్యకర్త ఏ కార్యకర్త కూడా భయపడ్డు. రెట్టింపు ఉత్సాహంతో పనిచేసి రాబోయే రోజుల్లో సమన్వయకర్త రంగయ్య నాయకత్వంలో కళ్యాణదుర్గంలో వైఎస్ఆర్ జెండా ఎగరడానికి మేమంతా సిద్ధంగా ఉన్నామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.